పొంగూరు డాక్టర్ పొంగూరు నారాయణ వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్లీజ్ దయచేసి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ కూడా.
వారికి కూడా విన్నర్స్ గా ఉన్న వాళ్ళు ముందు లేడీస్.
దయచేసి గట్టిగా చప్పట్లు. ఎస్, ఒక్కసారి.
ఇప్పుడు కార్యక్రమం ప్రారంభమవుతుంది. మా చెల్లె పలుకులు పలుకుతారు.
నెల్లూరులో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్క్ ఉండేది, అదే స్వతంత్ర పార్క్, దాన్నే గాంధీ పార్క్ అంటారు. నేను కూడా హరినాథపురంలో అక్కడే పెరిగిన వాడిని. చిన్నప్పుడు పార్క్ అంటే అక్కడికి పోయేవాళ్ళం. ఏది గాంధీ పార్క్, స్వతంత్ర పార్క్, చిన్న పార్క్ ఆ రోజు. ఆ తర్వాత అనేక పార్కులు రావటం, ముఖ్యంగా ఈ పార్క్ ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరులో వెరీ పాపులర్ పార్క్. ఈ పార్క్ ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాల్లో ఏర్పాటు చేసింది. ఒకప్పుడు ఇది డంప్ యార్డ్. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇది ఒక డంప్ యార్డ్. అలాంటిది జన్మభూమి కార్యక్రమంలో ఆ రోజు జేఎస్ రెడ్డి గారు అంటే జన్మభూమి కార్యక్రమంలో సెవెంటీ థర్టీ ప్రోగ్రాం పెట్టారు. డెబ్బై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తామంటే డెబ్బై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకొచ్చిన ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో జేఎస్ రెడ్డి గారు వారు యాక్చువల్గా వాళ్ళ ఆర్గనైజేషన్ నుంచి థర్టీ పర్సెంట్ యాక్చువల్గా వాళ్ళు స్పాన్సర్ చేశారు. మిగతా డెబ్బై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేసి ఈ పార్క్ని డెవలప్ చేశారు. అప్పుడు అనురాధ గారు యాక్చువల్గా మున్సిపల్ చైర్పర్సన్, ఆమె ఆధ్వర్యంలోనే కౌన్సిల్లో రిజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మన nellore మొత్తానికి ఒక మంచి పార్క్ అంటే, ఒక ల్యాండ్ మార్క్ అంటే nellore చిల్డ్రన్స్ పార్క్ అని ఈరోజు కూడా చెప్తారు. అలాంటి పార్క్కి యాక్చువల్గా ఈరోజు నేను శ్రీధర్ రెడ్డి గారితో కూడా మాట్లాడాను, ఎమ్మెల్యే. ఇది ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉంది. వారికి కూడా ఈ మధ్య చెప్పాను, ఈ పార్క్ని నేను స్పెషల్గా దీని మీద తీసుకుని డెవలప్ చేస్తానని వారికి చెప్పడం జరిగింది. ఇవాళ కూడా రమ్మంటే వేరే ప్రోగ్రాం ఉంటే వల్ల నన్ను మీరు వెళ్ళండి అని వారు చెప్పడం జరిగింది. ఈ పార్క్ని డెవలప్ చేయడానికి మొన్న వచ్చినప్పుడు అడిగారు, ఇరవై సంవత్సరాలు పూర్తయింది సార్, ఎందుకంటే ఇది రెండు వేలలో ఎస్టాబ్లిష్ చేసిన పార్కు.
దీన్ని కొంత డెవలప్ చేయాలంటే నేను చెప్పాను, కన్సల్టెంట్ పంపిస్తాను. లియో కన్సల్ట్ అని ఇండియాలో బెస్ట్ కన్సల్టెంట్స్, వాళ్ళని పంపిస్తాను. వాళ్ళు వచ్చి మొత్తం స్టడీ చేస్తారు. స్టడీ చేసిన తర్వాత మీ కమిటీతో కూర్చొని డిస్కస్ చేస్తారు. డిస్కస్ చేసిన తర్వాత మీకేం కావాలో మీ సలహాలు చెప్పండి, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందో అవి చెప్తారు, డెవలప్ చేస్తారని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను త్వరలో పంపిస్తాను. పంపించిన తర్వాత కమిటీ వాళ్ళతో కూర్చొని చేయాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. ఈ లోపల నెల్లూరులో అన్ని పార్కులు డెవలప్ చేస్తున్నాం కాబట్టి ఇమీడియట్గా పృథ్వీ అనే యాక్చువల్గా ఇక్కడే వచ్చిన్నారు. ఆయన వాళ్ళ మిస్సెస్ వాళ్ళ యాక్చువల్గా ఏంటంటే నెల్లూరులో ఉన్న పార్కులన్నీ హైదరాబాద్లో వేరే కన్సల్టెంట్ ద్వారా ప్లే ఎక్విప్మెంట్ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇమీడియట్గా ఒక ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయమంటే ఒకేసారి పిల్లలు ఆడుకునే డెబ్బై మంది ఆడుకునేటట్టుగా ఇరవై ఎనిమిది లక్షలతో ఒక ఎక్విప్మెంట్ ఆల్రెడీ కొన్నాం. ఆ ఎక్విప్మెంట్ కూడా బయటే ట్రక్లో వచ్చిందంటే ఇప్పుడే చెప్పారు. అది రేపటి నుంచి ఇన్స్టాల్ చేస్తారు. దాని కాస్ట్ ఇరవై ఎనిమిది లక్షలు. డెబ్బై మంది పిల్లలు ఒకేసారి దాని మీద ఆడుకోవచ్చు. నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే సూపర్ స్వచ్ఛ లీగ్ అని మూడు అవార్డులు విజయవాడ పది లక్షల పైన పాపులేషన్ ఉండే వాటికి ఇచ్చారు, విజయవాడకు వచ్చింది. అదేవిధంగా మూడు లక్షల నుంచి పది లక్షల కేటగిరీలో గుంటూరుకు వచ్చింది. అదేవిధంగా యాభై వేల నుంచి మూడు లక్షల జనాభా ఉండే తిరుపతికి. ఈ మూడు అవార్డులు సూపర్ స్వచ్ఛ లీగ్ అనే అవార్డులు మూడు వచ్చినాయి. తర్వాత స్పెషల్ కేటగిరీ అవార్డ్స్ అని మినిస్ట్రియల్ అవార్డ్స్ అంటారు, అవి గుంటూరుకు వచ్చింది, సారీ విశాఖపట్నంకి వచ్చింది, విశాఖపట్నంకి. అదేవిధంగా స్టేట్ లెవెల్ మినిస్ట్రియల్ అవార్డ్స్ అని రాజమండ్రికి వచ్చింది. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. నెక్స్ట్ ఇయర్ వీటికంటే మీ అందరి సపోర్ట్తో ఇంకా ఎక్కువ అవార్డులు వచ్చే విధంగా చేస్తాం. తర్వాత స్వీపింగ్ మిషన్లు కూడా ఇరవై ఎనిమిది కొన్నాం. నేను అధికారులు ఒకటి ఆదేశించాను, చిమ్మటము, మనుషులు చిమ్మటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోవటం అవన్నీ ఉండకూడదు. ఈరోజు డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే ఏ విధంగా ఉండే ఆ విధంగా మనమే చేయాలి. దాంతో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ స్వీపింగ్ మిషన్ ద్వారా స్వీపింగ్ చేయాలనే కార్యక్రమం తీసుకొచ్చాం. మోడల్గా నెల్లూరులో ఫస్ట్ ఎన్ని కావాలంటే ఇరవై ఎనిమిది కావాలన్నారు, ఇరవై ఎనిమిది ఇచ్చాము. అయితే రోడ్స్ ఎండ్ టు ఎండ్ ఉండాలా, అక్కడక్కడ కొన్ని రోడ్లు ఎండ్ టు ఎండ్స్ లేవు, అవి కూడా పూర్తి చేస్తున్నారు. సిల్ట్ అన్నిట్లో సిల్ట్ తీస్తున్నారు.
Fifth class, sixth class, ninth class నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగారు. ముఖమాటం లేకుండా సార్ చెప్పారు, ఏమనుకోబాకు రూప్ కుమార్, దీంట్లో ఓన్లీ మొట్టమొదటి క్రైటీరియా కింద తల్లిదండ్రులు లేని పిల్లలు, నెక్స్ట్ స్కావెంజర్స్, పాచి పనులు చేసుకునే వాళ్ళ పిల్లలు, కట్టల మీద ఉన్న పిల్లలు, కడు పేదరికంలో పూర్ ఆఫ్ the poorest. వచ్చే సంవత్సరం కావాలంటే నువ్వు చెప్పిన వారికి చూస్తా, ఈ సంవత్సరం ముఖమాటం లేకుండా నారాయణ సార్ చెప్పారు. మరి సహజంగా అర్థం చేసుకునే మా బోటులో చూసాం ఈ విధంగా ఉంటుందని. దాంట్లో కేవలం పేదరికమే ప్రామాణికంగా అసలు అటువంటి ఆలోచన రావడమే. చాలామందికి ఆలోచనలు వస్తే నేను అవి చేస్తా, ఇవి చేస్తా, అవి చేస్తా అని ఆలోచన చేస్తారు. అనుకున్న పని, చెప్పిన పని, ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో దీన్ని పునఃప్రారంభిస్తా అని ఆ విధంగా చిల్డ్రన్స్ పార్క్ కూడా వాస్తవానికి ఇది nellore రూరల్ నియోజకవర్గ బౌండరీలో ఉన్న ఇక్కడ వచ్చేటటువంటి వాకర్స్ కావచ్చు, అందరూ కూడా నగర నియోజకవర్గానికి సంబంధించిన వారిని స్థానిక శాసనసభ్యులతో మాట్లాడి, శ్రీధర్ రెడ్డి అన్నతో మాట్లాడి ఈ పార్కును కూడా నేనే అభివృద్ధి చేస్తానని చెప్పి శ్రీధరంతో మాట్లాడి దీని మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి అమరావతి పునర్నిర్మాణంలో, అమరావతి నిర్మాణంలో కీలకమైన స్థానంలో ఉండి కూడా తనకు ఓట్లేసి గెలిపించిన వారికి తన పుట్టి పెరిగినటువంటి Nellore కి తన వంతు చేయాలని అహర్నిశలో పనిచేస్తున్నటువంటి నారాయణ సార్కి మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.